బంగాల్లో టీఎంసీ గవర్నమెంట్ ఉన్నది, మమతా బెనర్జీది. అదే టీఎంసీ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు హుమాయూన్ కబీర్ అని. నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. స్టేట్మెంట్ ఏంటంటే, బాబ్రీ మజీద్ పేరు పైన ఇంకొక మజీద్ మేము ముర్షిదాబాద్ బేల్డాంగాలో భవ్యమైన కట్టి చూపెడతాము. దానికి ముహూర్త కార్యక్రమం ఈ నెల అంటే 6 డిసెంబర్కి పెట్టుకున్నామని ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ టీఎంసీ ఎమ్మెల్యేకి నేను చెప్పేది ఒకటే బిడ్డ, అయోధ్యలో కూడా ఒక్కప్పుడు నీ పూర్వకులు బాబ్రీ మజీద్ కట్టినారు. కానీ మా రామభక్తులు ఏం చేసినారు? ఆ బాబ్రీ మజీద్ పైన ఎక్కి మొత్తం ధ్వంసం చేసినారు. అది నీకు యాదుందో లేదో, నువ్వు మర్చిపోయినాయేమో, కానీ యూట్యూబ్లో ఆ మంచి వీడియో నీకు కనబడుతుంది, ఒక్కసారి చూసుకో. నువ్వు ముర్షిదాబాద్ బేల్డంగాలో భవ్యమైన బాబ్రీ మజీద్ కడతామని డిక్లరేషన్ ఇచ్చినావు కదా, సంకల్పం తీసుకున్నావు కదా. మా కూడా ఒక సంకల్పం ఉంది. యావత్ భారతదేశంలో ఎక్కడెక్కడ బాబర్ పేరు పైన మసీద్ ఉడితే దానికి పలగొడతామని మా కూడా ఒక సంకల్పం ఉన్నది. నువ్వు ముర్షిదాబాద్లో కడుతున్నావు కదా, కట్టు. ఈ రోజు లేకపోతే రేపు అదే బంగాల్లో కాషాయ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు కట్టిన మస్జిద్ పైన బుల్డోజర్ బంగాల్లో ఉన్న రామ భక్తులు ఎక్కిపిస్తారు, దాన్ని కూడా ధ్వంసం చేస్తారు, యాద పెట్టుకో. ఇవాళ టీఎంసీ గవర్నమెంట్ ఉన్నది, మమతా బెనర్జీ ముఖ్యమంత్రి ఉన్నదని నువ్వు చాలా ఎగురుతున్నావు కదా, ఎంత ఎగురుతావు ఎరుగు. కానీ నెక్స్ట్ బంగాల్లో వచ్చేది కాషాయ గవర్నమెంట్. కాషాయ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాబ్రీ మజీద్ కానీ, బాబర్ పైన ఉన్న రోడ్ పేరు కానీ, బాబర్ పైన నువ్వు టాయిలెట్ కడితే కూడా అది కూడా ధ్వంసం చేస్తాం. ఈ మాటను యాద పెట్టుకో. నేను ఛాలెంజ్ చేస్తున్నా. బంగాల్లో ఉన్న రామ భక్తులు మేలుకుంటున్నారు, బంగాల్లో ఉన్న రామ భక్తులు ఐక్యమవుతున్నారు. రిజల్ట్ చూసుకో. వచ్చే గవర్నమెంట్ కాషాయ గవర్నమెంట్. కాషాయ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 200% నువ్వు కట్టిన బాబర్ మస్జిద్ పైన కూడా బుల్డోజర్ పక్కా వస్తుంది. మొత్తం ఆ మస్జిద్ కూడా ధ్వంసం చేస్తాం.